హాయ్ అండి, welcome to Shresta kitchen. ఈరోజైతే పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకునే ఎంతో tasty and healthy lunch box recipe carrot rice. దీన్ని మార్నింగ్ ఎటువంటి హడావుడి లేకుండా చాలా క్విక్గా చేసుకునే ఈ క్యారెట్ రైస్ను ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం 2 కప్పుల రైస్ను ఉడికించుకొని రైసు వేడేమీ లేకుండా పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడైన వెంటనే తరిగి పెట్టుకున్న పుదీనా, 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వీటిని లైట్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన వెంటనే ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్న 1 కప్పు క్యారెట్ కూడా వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. 2 కప్స్ రైస్ తీసుకున్నాం కదా, 1 కప్పు క్యారెట్ తురుము సరిపోతుంది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే దీనిలోకి పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకొని మరొకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోండి. తర్వాత మనం ముందుగానే ఉడికించి ఈ విధంగా పొడి పొడిగా చల్లారబెట్టుకున్న 2 కప్పుల బాస్మతి రైస్ని కూడా వేసుకొని దీన్ని అడుగు నుంచి కలుపుతూ రైస్ ఏమీ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి రైస్ విరిగిపోకుండా ఉండటం కోసం అంతా కలిసేలా నెమ్మదిగా కలుపుకున్నాను. ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని స్టవ్ని ఆపేసి దీనిలోకి ఒక అరచక్క నిమ్మరసం కూడా పిండుకొని అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇదే విధంగా ఇంట్లో రైస్ ఎప్పుడు మిగిలిపోయినా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడివేడిగా ఉండి మసాలా ఫ్లేవర్తో చాలా సింపుల్గా చేసుకుని ఎంతో tasty and healthy lunch box recipe ready. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మరెన్నో ఇలాంటి హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం మా శ్రేష్ఠ కిచెన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.